Hi friends, Renu vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఫ్రెండ్స్, మనం గరం మసాలా చికెన్లోకైనా ఇగురు కూరలోకైనా ఎలా వేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. బాగా రుచిగా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా వేసుకుంటే. ఆకుకూరలు పది రోజులైనా కానీ పాడవు పోకుండా ఎలా పెట్టుకోవాలనే చూపిస్తాను. చికెన్ సేర్వ బాగా రుచిగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఏడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, పొద్దు పొద్దున్నే ఇంకా చెట్లకైతే వాటర్ వేసేసుకొని పొద్దున్నే నిద్రలేసి బయటికి రాగానే వెదర్ చూస్తే ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా మొక్కలకైతే వాటర్ అయితే పోసేసాను. చూడండి, ఇవాళ మార్నింగే సిక్స్ కల్లా బాగా వెలుతురు వచ్చేసిందండి. చల్ల చల్లగా ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్, ముగ్గు అలా పెట్టేసాను. ఇవాళ ఫ్రైడే కదండి, అలా పెట్టుకుని మనం కమలం పువ్వు కానీ అలా ముగ్గు వేసుకుంటే మంచిదండి ఇంటి ముందు. ఇంకా శుభ్రం చేసేసుకొని ఇంకా టీ అయితే పెట్టేసుకుంటున్నాను నేను, మా వారైతే తాగేసి ఇంకా పనులు అయితే మొదలు పెట్టేయాలండి. ఇంకా మా అబ్బాయి ఏంటంటే హాస్టల్ నుంచి వచ్చారు కదా, ఇంకా అబ్బాయి ఏంటంటే ఇంకా దోశ వేయలే మమ్మీ అన్నాడు. ఇంకా ఆడ తిని తినక వస్తారు, అందుకని చికెన్ తీసారాలే ఇంకా చికెన్ చేసేద్దాంలే ఇవాళ అనుకొని మొత్తం అయితే ఇంకా పూజ ఏం చేయలేదండి ఇవాళ. ఈవినింగ్ ఇంకా సరిపోయింది. చూడండి, ఇంకా టీ అయితే పెట్టేశాను. టీ అయితే తాగేసి ఇంకా పనులు అయితే మొదలు పెట్టేయాలి. పిల్లలు ఇంటికాడ ఉంటే అందరికీ హడావిడి, వాళ్ళు లేకపోతే ఏదన్నా చిన్నగా చేసుకున్న ఇబ్బంది లేదు. పిల్లలు కదండి, వాళ్ళకి టయానికి చేసి పెట్టాలి. ఇంటికాడ వచ్చినప్పుడన్నా మనం అక్కడ తిని తినక వస్తారు కదండి. చూడండి, ఆ విధంగా టీ అయితే పోసేసుకొని తాగేసి ఇంకా పనులు అయితే మొదలుపెట్టాను ఫ్రెండ్స్. మీరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి అనేది. ఇంకా కూరగాయలు అయితే తీసుకొచ్చారండి మా వారు. మాకైతే బాగా ఫ్రెష్గా ఉంటాయి ఉదయాన్నే అయితే. ఇంకా ఇలా తెప్పించాను, ఇవి అయితే మా వారం రోజులు సరిపోతాయి మాకు. ఇంకా మా ఆయన ఏందో అంటున్నాడు, టమాటాలు అవి కొద్దిగా పండుకాయలే తీసుకొచ్చాను, అవి తీసి కొద్దిగా ఆరబోసినట్టు పెట్టని. ఇంకా కొద్దిగా పండ్లు అయ్యే తెమ్మన్నాను. ఏంటంటే నాలుగైదు రోజులు ఉన్నా కానీ అవి ఏందో గట్టిగా ఉన్నాయి కానీ పండ్లుగా లేవండి. అందుకని కొద్దిగా పండిన కాయలు అయితే కూర కూర టేస్ట్గా ఉంటుందని పండుకాయలే తెమ్మన్నాను. పండుకాయలు తెచ్చాను, ఆరబెట్టు అని అంటున్నాడు, అదే చెప్తున్నాను. చూడండి, తీసేరంగానే మనం ఒక గంట పక్కన పెట్టుకుంటే ఏంటంటే అన్ని మందులు అవి చల్లుతుంటారు కదండి ఆకుకూరలకైనా ఏదైనా. ఒక గంట పక్కన పెట్టుకొని కొద్దిగా ఆరిన తర్వాత నీట్గా ఫ్రిడ్జ్లో సర్దుకుంటే దేనికి దానికి విడిగా వేరువేరుగా నీట్గా ఉంటుందండి.
అలా క్యాబేజీ ఏంటంటే ఫ్రిడ్జ్ బాక్స్లో వేసేస్తాను, అవి ఏం పాడు కావు కాబట్టి గడ్డ కూరలు అయ్యి. టమోటాలు ఈ పచ్చిమిరపకాయలు ఏంటంటే పచ్చిమిరపకాయలు డబ్బాలు వేసి పెడతానండి. టమాటాలు కూడా బాక్స్లో వేసేస్తాను. అవి కూరకాయలు ఆకుకూరలు అవి అయితే కంటైనర్ బాక్స్లో పెట్టుకుంటానండి, పాడైపోకుండా ఉంటాయి. మనకు ఫ్రెష్గా ఒక పది రోజులైనా కానీ బాగుంటాయండి. అండ్ క్యాబేజీ కూడా బాక్స్లో వేస్తాను. కవర్లో ఏంటంటే ఆ కవర్కున్న చెమ్మ అంతా పీల్చేసి నల్లగా వచ్చేస్తాయండి. కవర్లో ఎక్కువ కట్టను, కూరగాయలైనా ఏ అయినా కానీ. అలా మొత్తం తీసుకొని ఆరబెట్టేసుకున్నానండి. అల్లం మాత్రం నేను ఎక్కువ వాడుతుంటాను. ఒక పావు కిలో తెప్పించుకొని మిక్సీకి వేసి కొద్దిగా పక్కన పెట్టేసుకుంటాను. కొద్దిగా ఏమంటే టీలోకి అలా వాడుకుంటుంటాను. టీలో వేసుకుంటే ఏంటంటే వాతం పైత్యం ఉన్నా కానీ తగ్గిపోతాయండి. అరుగుదల కూడా బాగుంటుంది టీలో వేసుకుంటే అల్లం కొద్దిగా. అలా చికెన్ కూడా తీసుకొచ్చాడు. ఇంకా అది క్లీన్ చేసేసుకొని ఇంకా శార్వాలోకి మొత్తం నేను ఒకేసారి ఉడకబెడతానండి. ఉడకబెడితే ఏంటంటే బాగా కుక్కర్లో వేస్తే ఏంటంటే బాగా ఉడికిద్ది. విడిగా ఏంటంటే ఈ టమోటాల దాగిలో ఏందో సరిగా ఉడకట్లేదు. అందుకని ఒకేసారి కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా వాటర్ వేసేసి పెట్టేస్తానండి. కేజీకి రెండు గ్లాసులు వేసుకొని మూడు విజిల్స్ వస్తే సరిపోతాయి. ఆ విధంగా ఒకేసారి పెట్టేసి సగం ఏమంటే శార్వాలో వేస్తాను, సగం ఏమంటే కర్రీలా చేస్తాను. ఇంకా పొద్దున్నే ఇంకా మనకి పని కూడా తొందరగా అయిపోయిద్ది అలా. ఇంకా అన్నీ వేసి పెట్టేసుకొని అల్లం ఏంటంటే దంచేసుకున్నానండి. ఇంకా మిక్సీ అంటే మొత్తం ఒకేసారి వేసుకుందాం కానీ అంతవరకు దంచేసి వేస్తున్నాను. దంచుకుంటే ఏంటంటే మనకు రుచిగా ఉంటుందండి. ఈ రోజుల్లో దంచేంత టైం ఎవరికి లేదు. ఎక్కువ కొట్టుల్లో షాపుల్లో అలా తెచ్చుకుంటున్నారు. ఆ అల్లం అసలు వాడకూడదండి, రసాయనాలు అవి ఉంటాయి. మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకొని వేసుకుంటే ఏంటంటే హెల్త్కి కూడా మంచిది, మనకు ఆరోగ్యంగా ఉంటాము. అలా పేస్ట్ తయారయ్యి చాలా రోజులు ఉంటుంది. అవి వాడేయలేక మనకి కొన్ని పిల్లలకు కూడా అనారోగ్యం పాలవుతుంటారు. ఫ్రెష్గా అల్లం అనేది మనం ఇంట్లో అయినా కొద్దిగా మిక్సీలో వేసేసుకోవచ్చు. అవి కూడా చాలా రుచిగా ఉంటుందండి. అదొక స్మెల్ వస్తుంది బయట కొనేది. అందుకని నేను కొద్దిగా పసుపు వేసేసి గ్రైండర్ పట్టేసి ఒక పది రోజులు సరిపడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మనకు మధ్య మధ్యలో పని ఉంటుంది కదండి, నాకు వర్క్ సరిపోయిద్ది. పొద్దున్న పదింటికల్లా చేసేసుకుంటాను అన్ని పనులు. అందుకని వీలైనంత వరకు అలా వేసి పెట్టేసుకుంటానండి. కొన్ని కొన్ని మసాలాలైనా కారాలైనా కానీ ఒక ఇరవై రోజులకి అలా సరిపడాయి. మరి ఎక్కువ రోజులు ఉన్నా కానీ వాటిల్లో ఉన్నంత రుచి కూడా పోయిద్ది. అందుకని ఒక ఇరవై రోజులకి పదిహేను రోజులకి వేసి పెట్టుకుంటే ఏంటంటే కొద్దిగా ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎక్కువ యూజ్ చేయం కాబట్టి పిల్లలు ఉంటే తొందరగా అయిపోయిద్దండి. పిల్లలు ఉంటే ఎక్కువ వేసేదాన్ని. అందుకని ఈరోజు ఇంకా గరం మసాలా కూడా అయిపోయింది. నేను గరం మసాలా చికెన్లో గరం మసాలా కూడా ఇంట్లోనే వేసుకుంటానండి. అలా అది నాకు టెన్ డేస్ వస్తుంది. ధనియాలు ధనియాలు కొద్దిగా, చెక్క మొగ్గ కొద్దిగా, నాలుగైదు యాలుక్కాయలు, మనకు జాజిపత్రిలా ఉంటుంది ఉంటుంది కదా బిర్యానీ ఆకులు, అది కూడా రెండు వేసుకుంటే మంచి స్మెల్ ఉంటుంది. అలా మసాలాలన్నీ వేసేసుకొని, ఎక్కువేం కాదులేండి, ఒక్కొక్క ప్యాకెట్ చిన్నవి పది పది రూపాయలు అవి ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఒక పావు కిలో ధనియాలకి అలా వేసుకొని మొత్తట్లో సరిపోతాయి. ఎక్కువ వేసుకున్నా కానీ చక్క మొగ్గ ఈ కడుపులో మంటగా అలా ఉంటాయి. ఎక్కువ మసాలాలు కూడా వేయను నేను. మా ఇంట్లో ఏంటంటే కారాలు మసాలాలు అవి తక్కువేనండి. మా ఇంట్లోనే న్యాచురల్గానే చేసుకుంటాను ఏమైనా కానీ. ఫుడ్ కలరు వేసి బయట ఏం కొనకరాము. అలా చిన్నుల్లిపాయ కూడా దాంట్లోనే వేసేసి ఏమిస్తానండి. మనం గ్రై మిక్సీ పట్టుకుంటాం కదా, కొద్దిగా ఉన్నా కానీ పీల్ చేసిద్ది, పాడైపోకుండా ఉంటుందని. అలా మిక్సీ చిన్నుల్లిపాయ కూడా ఒక గడ్డ అయితే సరిపోయిద్ది. అది తొడియాలతోనే వేసేస్తాను. అది కూడా ఏమిస్తే కొద్దిగా డ్రై అయ్యిద్ది కదా, అది చెమ్మ కూడా లేకుండా బాగా నీట్గా ఉంటుంది పొడి అనేది ఫ్రెష్గా. అలా శార్వాకి ముందు ఉల్లిపాయలు రెండు కట్ చేసుకున్నాను. అర కేజీకి రెండు అయితే సరిపోతాయండి. అలా ఏమిచ్చుకొని మనం గ్రైండర్ పెట్టి చేసుకుంటే ఏంటంటే బాగా టేస్ట్గా ఉంటుందండి శార్వా అనేది. ఎప్పుడు నేను ఇలానే చేస్తాను. మా ఇంట్లో వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు, ఇలానే చేయమంటారు గారెల్లోకైనా ఈ దోశల్లోకైనా. టమాటాలు కూడా రెండు ఉల్లిపాయలకి నాలుగు టమాటాలు తీసుకున్నానండి. కొద్దిగా పెద్దవి అయితే లైట్గా వేయించుకుంటే సరిపోతాయి. ఎక్కువ మిక్సీ పట్టుకుంటాం కాబట్టి మళ్ళీ వేపుకుంటాం కాబట్టి కొద్దిగా లైట్గా అయితే సరిపోతాయి. అలా కచ్చాబచ్చా మరీ మెత్తంగా కాకుండా కచ్చాబచ్చాగా వేసుకుంటే సరిపోయిద్దండి. ముందు గరం మసాలా పొడి వేసేసుకుంటున్నాను. గరం మసాలా పొడి కూడా బాగా మెత్తగా వేసుకోవాలి. గరం మసాలా పొడి వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకుందాంలే, రెండు రెండు ఒకేసారి అయిపోతాయి అని. పొద్దున్న ఏమన్నా పనులున్నా కానీ ఒకటి చేసుకుంటా ఒకటి చేసుకుంటా అంటానండి. తర్వాత ఏంటంటే నాకు కుదరదు, సరిపోయిద్ది. ఇక ఆడికి పదింటికల్లా అయిపోతాయండి పనులన్నీ నాకు. అలా మొత్తం మెత్తగా గరం మసాలా కూడా వేసేసుకున్నాను. ఇంట్లో ఉండి ఎప్పుడు మనకేందంటే ఎక్కువ ఇంట్లో ఉండే వాళ్ళకి ఏంటంటే తర్వాత అయినా చేసుకోవచ్చు కదా అనుకుంటారు. నాకు ఇంక కొద్దిగా నాకు వర్క్ ఉంటుంది, ఆ వర్క్తోనే సరిపోయిద్ది. నైట్ ఎనిమిది తొమ్మిదింటి దాకా ఇంకా సరిపోయిద్దండి. ఇంకా అందుకని పదింటికల్లా ఈ విధంగా అన్నీ వేసి పెట్టుకుంటాను. ఈ టైంలోనే ఎక్కువ చేసుకుంటాను, మార్నింగ్ టైంలోనే కొన్ని కొన్ని, లేదా ఈవినింగ్ టైంలో చేసుకుంటాను. మధ్యాహ్నం అప్పుడు అసలు కుదరదండి, సరిపోయిద్ది.
ఇంకా అల్లం కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా మిక్సీకి వేసేసుకుంటున్నాను ఇప్పుడు సరిపడేటట్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా తర్వాత వేసుకుందామని కడిగేసి మొత్తం ఆరబెట్టేసానండి. కొద్ది కడిగి ఆరబెట్టుకుంటే ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అది కొంచెం నీరు చెమ్మున్నా కానీ పాడవకుండా కొద్దిగా గట్టిగా వేసుకుంటాము ఫ్రిడ్జ్లో పెట్టుకునేది. వాటర్ తలగకుండా వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. ఇంకో వాటర్ వేసుకుంటే ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ కొద్ది నీరు అనేది పెట్టి అంత రుచి ఉండదు. అలా రెండు వేసేసుకుని ఇంకా పాన్ పెట్టేసుకున్నాను. ఇంకా షార్బాకి తాలింపుకంటూ ఏమీ లేదండి, చక్క మొగ్గ వేసేసి దాంట్లో నాలుగు పచ్చిమిరకాయలు చీల్చి వేసేసాను. ఇంకా నేనేమి ఇంకేమైనండి, అయ్యే సింపుల్గా వేసేస్తాను, సరిపోతాయి. అలా గ్రైండర్ పట్టుకున్న కచ్చపచ్చాక మిక్సీ పట్టేసుకున్నాను ఉల్లిపాయల పేస్టు. అలా లైట్గా వేయించుకుంటే సరిపోయిద్ది. ఆ విధంగా ఎక్కువసేపు ఏం పట్టదండి, సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే మామూలుగా ఒకేసారి వేసేసి చేసేస్తారండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, బాగా టేస్ట్గా ఉంటుంది శార్వా కూడా రుచిగా. ఆ విధంగా ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత టమాటా కూడా మళ్ళీ లైట్గా, అంత టమాటాలు అనేది ఊరక ఒక తిప్పు తిప్పంగానే మెత్తగా అయిపోతాయండి. రెండు తిప్పులు తిప్పంగానే వేసేసి ఇంకా పెట్టేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, లైట్గా వేగిన తర్వాత పెట్టేసుకోవటమేను. ఎక్కువ ఏమి వేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మనం ముందు ట్రై చేసాం కాబట్టి లైట్గా సరిపోయిద్ది. ఇంకా ఇవి కూడా ఒక నిమిషం ఆగి వేసేసుకున్నాను మొత్తం. ఆ విధంగా రెండు వేసేసుకొని కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, నా కాడికి వచ్చి మా ఫ్రెండ్ అనింది, చికెన్ శార్వా ఎప్పుడు చేసినా కానీ సరిగా రావట్లేదు, ఓసారి నాకు పెట్టు అని. ఇంకా ఆవిడకి కూడా యూజ్ అవుతుంది కదా అని నేను పెట్టి చూపిస్తున్నాను. క్లోజ్ ఫ్రెండ్ అండి, నా కాడికి వచ్చే కస్టమరు. పెట్టి రేణుక ఈసారి చూస్తాను, నాకు ఎప్పుడు చూసినా సరిగా రావట్లేదు, మా వారు బాగలేదంటున్నారు, నే పెట్టు చూస్తాను, ఆ విధంగా చేస్తాను, ఈసారి ట్రై చేస్తాననింది. సరేలే అక్క ఈసారి పెడతానన్నాను. అందుకని చూసిద్దిలే అని అడిగింది కదా అని చూపిస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసేసుకొని దాంట్లో ఏమి ఇచ్చేసుకోవాలండి. ఎప్పుడు ఇలానే చేస్తాను, రెండు సార్లు కూడా పెట్టానండి మన వీడియోలో కింద. ఇంకా మళ్ళీ ఇవాళ చేస్తున్నా కదా, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే యూజ్ అవుతుంది కదా అని తెలియని వాళ్ళు పెడుతున్నానండి. ఒక అర స్పూను పసుపు వేసుకున్నాను. కారము దాన్ని తగ్గట్టు వేసుకోండి, కొద్దిగా ఘాటుగా ఉంటే శార్వాలోకి రుచిగా ఉంటుంది.
చూడండి, ఆడ గడ్డు కారం మిల్లు వేయించుకుంటానండి నేను. మిల్లు వేయించుకుంటే ఏంటంటే మన టేస్ట్గా ఉంటుంది. ఒక ఆరు నెలలకు సరిపడా మిల్లు వేపించుకొని ఫ్రిడ్జ్లో కొద్దిగా పెట్టుకుంటాను. విడిగా వాడుకునే కొద్దీ తీసి వాడుకుంటానండి. బాగా టేస్ట్గా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది కారము. నేను రెండున్నర స్పూన్ వేసానండి. అది కొద్ది ఘాటుగా ఉంటే శార్వాలోకి బాగుంటుందని ఇంకా శార్వాలోకి కాబట్టి రెండు రెండున్నర వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకున్నాం కదా, కారము ఉప్పు చూసుకొని వేసుకోండి మీ టేస్ట్ తగ్గట్టు. ఆ విధంగా మొత్తం డ్రై అయిన దాకా వేయించుకోవాలి. కలిపిన దాకా ఉప్పు మనం వేసుకున్న కారం, పసుపు, ఉప్పు మొత్తం ఆయిల్ పైకి వచ్చిన దాకా మొత్తం వేయించుకుంటే ఆ గ్రేవీలోనే మంచి టేస్ట్ వస్తుందండి. ఆ విధంగా వేయించుకున్న తర్వాత మూడు విజిల్స్ వచ్చి ఇంకా కుక్కర్లో ఇంకా వాటర్ కూడా వేసేసుకోవాలి. మిగిలిన వాటర్ కొద్దిగా ఎగస్ట్రానే రెండు గ్లాసులు పోసుకుంటే మనకి చికెన్లో ఊరుతాయి కాబట్టి అవి వేసుకుంటే ఏంటంటే ఆ వాటర్ చాలా టేస్ట్గా ఉంటుంది, మంచిది. ఎముకల్లో ఊరిన వాటర్ అంతా ఆ విధంగా వేసేస్తానండి. ఎప్పుడు సగం కూర వరకు ఇంకా దాంట్లో వేస్తాను. మనం ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ వాటర్ వేసేసుకొని ఎక్కువ చేసుకోవచ్చండి. నార్మల్గా నలుగురు ఉన్న వాళ్ళకి ఇలా సరిపోయిద్ది. చూడండి, ఆ విధంగా మొత్తం ఇంకా దగ్గరికి పడిన దాకా వేసుకోండి. కొద్దిగా సరిపోలేదు, టైట్గా ఉందనుకుంటే వాటర్ వేసుకుంటే సరిపోయిద్ది. నేను కొద్దిగా ఒక గ్లాసు వాటర్ వేసానండి. కొంచెం అంటే కొంచెం, ఎక్కువేం పట్టవు, మనకి దాంట్లో వేసుకున్నాం కదా అవి సరిపోతాయి. ఆ విధంగా కొద్దిగా ఒక నిమిషం కలదిప్పేసి మూత పెట్టేస్తే ఇంకా ఉడికేద్దండి. చూడండి, సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చండి పని చేసుకుంటా మన చికెన్ శార్వా అయిపోయింది. ఇంకా టెంకాయ అయితే పచ్చిది వాడతాను నేను. టెంకాయ కొట్టా, టెంకాయ మామూలుగా తెప్పించానండి ఇవాళ. ఇంకెప్పుడు ఇంకా ఎల్లుండైనా ఇంకా దేంట్లోకైనా యూజ్ అవుతుందని పచ్చి కొబ్బరి ఎక్కువ వాడతాను. పచ్చి కొబ్బరి బాగా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఒక ముక్క అయితే ఇంకా అప్పుడు కట్ చేసేసి వేసేస్తున్నాను. ఇంకా శార్వాలోకి పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం ఏమైనా మనం ఫ్రెష్గా వేసుకుంటే ఏంటంటే మన హెల్త్కైనా మంచిది, బాగుంటుందండి. కర్రీ కూడా టేస్ట్గా ఉంటుంది. మామూలు కూరలాకైతే మనం ఏదన్నా వేసుకోవచ్చు. చికెన్లు, మటన్లు అవి చేపలు అవి చేసుకునే పని అయితే ఇలా ఫ్రెష్గా వాడుకుంటే ఏంటంటే మనకు చాలా రుచిగా ఉంటుంది, తిన్నంత ఫీలింగ్ ఉంటుంది. అలా వేసేసాను. పచ్చి కొబ్బరి కూడా ఒక మూడు స్పూన్లు వేసుకోండి, సరిపోయిద్ది. పచ్చి కొబ్బరిలో మంచి స్మెల్తో పాటు మంచి గ్రేవీ వస్తుందండి. టేస్ట్ కూడా మారిపోయిద్ది పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి లేని వాళ్ళు ఎండు కొబ్బరి ఒక పది నిమిషాలు వాటర్లో నానబెట్టేసుకొని వేసుకున్నా కానీ పచ్చి కొబ్బరి అంత టేస్ట్ వస్తుంది. ఆ విధంగా పచ్చి కొబ్బరి కూడా వేసేసుకొని మొత్తం కలిదిప్పేసుకోవాలి.
చూడండి, అలా మూత పెట్టేస్తే బాగా మగ్గిపోయిద్ది, ఎక్కువసేపు ఏం పట్టదండి. ఇంకా నేను కూరగాయలన్నీ సర్దేసుకున్నాను ఫ్రిడ్జ్లో. ఇంకా ఆకుకూరలు ఏంటంటే మనకి టెన్ డేస్ దాకా బాగా ఫ్రెష్గా ఉండాలంటే నేను పేపర్లో కట్టి పెట్టుకుంటానండి. ఇలా పేపర్లో కట్టి పెట్టుకుంటే ఏంటంటే మనకి పాడైపోకుండా, నల్లగా పాసిపోకుండా పది రోజులైనా ఫ్రెష్గా ఉంటాయండి ఫ్రిడ్జ్లో. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. ఆకుకూరల వరకు పేపర్లో కట్టి, ఇంకా కవర్లో ఏం పెట్టకూడదండి. ఫ్రిడ్జ్లో సైడ్ ఆర్లో పెట్టేసుకుంటే మనకి బాగా ఫ్రెష్గా ఉంటాయండి. ఆ విధంగా నేను ఎప్పుడు పేపర్లో చుట్టేసి ఆకుకూర తోటకూర అయినా ఏ అయినా తొడియాలు కట్ చేసేసి, కింద ఉంటాయి కదండి, ఆ తొడియాల వరకు కట్ చేసేసి ఇంకా పేపర్ రోల్ చేసేసి పెట్టేసుకుంటాను. మనకి ఎప్పుడు వాడుకోవాలన్నా కానీ పది రోజులు ఉన్నా కానీ పాడైపోకుండా మనం తెచ్చిన రోజు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయండి ఫ్రెష్గా. మీరు కూడా ఈ చిట్కాని ఫాలో అవ్వండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా చూడండి, ఆ విధంగా ఫోల్డ్ చేసేస్తే సరిపోయిద్ది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి బాగా సైడ్ పెట్టేసుకున్నాం అనుకో, మనం పది రోజులు అయినా కానీ తీసి చూసినా కానీ మీరు అలానే ఉంటుంది. ఏదైనా ఊరు వెళ్ళాల్సి వచ్చినా కానీ ఆకుకూరలు ఇప్పుడే అప్పుడు ఎప్పుడన్నా ఒకసారి వండుకుంటాం కదండి. అలా తెచ్చి ఫ్రెష్గా ఉన్నప్పుడు తెచ్చి పెట్టుకున్నారనుకో, నాలుగైదు కట్టలు అలా రోల్ చేసి పెట్టుకున్నారనుకో మీకు ఆ రోజులు యూజ్ అవుతాయి, పాడవకుండా ఉంటాయి. కొద్దిగా దగ్గర పడిందండి కూర, కర్రీ కొద్దిగా దగ్గర పడేలే. గరం మసాలా వేసి పెట్టుకున్నా కదా, ఆ గరం మసాలా ఒక రెండు స్పూన్లు వేసాను, సరిపోయిద్ది. మనం రెండు నిమిషాలు దించే ముందర వేసుకోవాలండి గరం మసాలా అనేది, అప్పుడు కూరకు రుచి వస్తుంది. చూడండి, బాగా మగ్గిపోయింది కూర అనేది. ఆ విధంగా సరిపోయిద్ది. ముక్క పట్టుకొని చూడండి, ఆల్రెడీ మనం కుక్కర్లో వేసాం కాబట్టి అంతసేపు అవసరం లేదు. కుక్కర్లో అయితే మూడు విజిల్స్ రానిగల్లా ఆపేయండి, లేకపోతే చిదురు చిదురు అయిపోద్ది చికెను. కొత్తిమీర కొద్దిగా రెండు రెబ్బలు పుదీనా కూడా వేస్తే టేస్ట్ వస్తుంది కర్రీ. రెండు రెబ్బలు పుదీనా కొత్తిమీర వేసేసుకొని ఇంకా దోశల్లోకి వేసుకోండి, టేస్ట్ అద్దరిపోయిద్ది. ఇలా చూడండి, అలా అయిపోయిందండి కర్రీ అనేది. మీరు కూడా ఇలా చేసి ఇంట్లో వాళ్ళకి పిల్లలకి చేసి పెట్టండి, బాగా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమంటారు ఫ్రెండ్స్. చూడండి, కర్రీ అలా ఆయిల్ పైకి వచ్చేసి ఒక్క నిమిషం పక్కన పెట్టుకుంటే మనం. ఇంకా నిన్న దోశ బ్యాటర్ వేసానండి.
ఇంకా దోశ వేసి వాళ్ళకి ఇచ్చేస్తే ఇంకా వాళ్ళు తింటారు. బాగా పొంగిపోయిందండి. పిండి కూడా తీసి పెట్టాను పక్కన. నేను నిన్న వేసానండి దోశకి ఒక కప్పు మినపగుళ్ళకి నాలుగు కప్పులు బియ్యం, ఒక ఐదారు స్పూన్లు మినప్పప్పు, ఒక స్పూను మెంతులు వేసానండి. ఇంకేమైనా నేను ఇలానే వేస్తాను. ఇంకా అటుకులు కానీ రైస్ అన్నం కానీ ఏమైనా అండి ఇలా వేసి చూడండి, మీకు దోశలు పేపర్ రోస్ట్ లాగా బాగా వస్తాయి. ఇంకా వాటర్ ఏం వేసుకోకూడదండి, మనం కలిపేటప్పుడే పిండిలోనే కలిపేసి పెట్టేసుకోవాలి. వాటర్ వేస్తే ఏంటంటే దోశ కూడా అంత టేస్ట్ ఉండదు. మనం పిండికి మనం ఏ దోశ ఎలా వేసుకుంటామో అదే క్వాంటిటీ తోటి వాటర్ కూడా నైటే గ్రైండర్లో తీసి పెట్టుకున్నప్పుడు, మిక్సీలో తీసుకున్న పెట్టుకున్నప్పుడైనా వాటర్ కూడా అప్పుడే కలిపి పెట్టేస్తే పిండికి బాగా పట్టిద్ది. పిండి కూడా బాగా రుచిగా ఉంటుంది, దోశ కూడా బాగా వచ్చిద్దండి. చూడండి, బాగా రోస్ట్ లాగా కావాలంటే మనం పల్చంగా అనుకుంటే సరిపోయిద్ది. లేదు మాకు మెత్తగా కావాలనుకుంటే చిన్నగా రెండు ఒకటిన్నర గంట వేసుకొని అలా వేసేసుకోవచ్చు. మా వాళ్ళు అయితే రోస్ట్కి ఎక్కువ ఇష్టపడతారు. కొద్దిగా మెత్తగా అంటే మా వారైతే మెత్తంగా తింటారు. శార్వాలో పిల్లలు మాత్రం రోస్ట్గా కావాలంటారు, అందుకని వాళ్ళకి రోస్ట్గా వేస్తాను. రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చండి ఈ పిండి. మనకి లైట్గా ఆయిల్ వేసుకుంటే సరిపోయిద్ది.
జీపే కరెక్ట్గా తీసుకొని ఉంటే బాగుండేది.
చూడండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చేస్తున్నాను. వేసే టైం అయింది, ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుందండి అయిపోయేలేకే. ఇంకా ఆకలేస్తుంటుంది కదా, ఇంకా అయిపోయి అందరం తినేసి ఇంకా పిల్లలకి ఇచ్చేసి ఇంకా నేను కూడా తినేస్తాను. మా వాడైతే ఎన్ని రోజులు మా అయింది మమ్మీ, ఎంత రుచిగా ఉన్నాయి నీ చేతితోటి వంట, చికెను దోశలు సూపర్గా ఉన్నాయి మమ్మీ అంటున్నాడు.
పని చేస్తుంది జియోలో చాట్.
చూడండి పేపర్ రోస్ట్గా ఎంత బాగా వస్తున్నాయో. ఇంకేమీ బాకండి, అలా వేసుకోండి. రెండు మూడు రోజులు అయినా కానీ మనకి అలా వేసి పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది పిండి కూడా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో,
ఎక్స్పైరీ.
టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి.